బైబిల్ గ్రంథంలో తెలియజేసిన సమాచారం ప్రకారం ఆడమ్ మరియు ఈవ్ అనే తొలి మానవ జంటను తన దుర్బోధతో తప్పుదోవ పట్టించి వారి చేత దైవం నిషేధించిన పాపపు పండును తినేలా చేసిన సాతానుకి తొలి శాపాన్ని తన ఆజ్ఞను ధిక్కరించి నిషిద్ధ ఫలాన్ని తిన్న ఆదాం జంటకు ఇకపై మానవ జాతి అష్ట కష్టాలు పడాలి అన్న రెండవ శాపాన్ని ఇచ్చాడు దేవుడు. తొలి మానవ జంట అయిన ఆడమ్ మరియు ఈవ్ల సంతానమే నేటి సమస్త మానవ జాతి అని, దైవ శాపం వల్లనే నాటి ఆడమ్ వారసులైన నేటి మానవులు అనేక రోగాలకు కష్టాలకు గురి అవుతున్నారని బైబిల్ గ్రంథము ప్రబోధిస్తున్నది. దయ్యం పట్టిన కారు. సెప్టెంబర్ ముప్పై పంతొమ్మిది వందల యాభై ఐదులో జేమ్స్ డీన్ అనే వ్యక్తి తన ముద్దుల కారు లిటిల్ బాస్టర్డ్లో ప్రయాణిస్తుండగా ఎదురుగుండా వస్తున్న ట్రక్ ఢీకొని ఆ కారు యజమాని డీన్ ఘోరంగా మరణించాడు. డీన్ మరణించిన సంవత్సర కాలంలోగా ఆ కారు వలన ముగ్గురు చనిపోయారు, ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఆ తర్వాత ఆ కారుని జార్జ్ బారిస్ అనే వ్యక్తి కొన్నాడు. బారిస్ ఆ కారుని కొని మరమ్మతులు చేయిస్తుండగా ఆ కారు క్రింద పడి కింద ఉన్న మెకానిక్ కాళ్ళు చేతులు బలి తీసుకుంది. దాంతో ఆ కారు కొత్త యజమాని అయిన బారిస్ ఆ కారు ఇంజిన్ని ఒకరికి, ట్రాన్స్మిషన్ని ఒకరికి అమ్మాడు. ఆ కారు భాగాలు బిగించిన వేరే కార్లు ప్రమాదానికి గురయ్యాయి. ఇంజిన్ బిగించిన కారు డ్రైవర్ మరణించాడు. ట్రాన్స్మిషన్ బిగించిన కారు డ్రైవర్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రి పాలైనాడు. ఆ కారు టైర్లు ఒక డ్రైవర్ కొని తన కారుకి వేయగా ఆ టైర్లు పగిలి కారుకి ప్రమాదం జరిగి కారు డ్రైవర్కి చచ్చినంత పనయ్యింది. ఇక ఆ తరువాత ఇంజన్ లేని ఉత్త కారుగా మిగిలిన లిటిల్ బాస్టర్ని ఒక కార్ల ఎగ్జిబిషన్లో పెట్టాలని ప్రయత్నించారు. రేపు ప్రదర్శన ప్రారంభమవుతుంది అనగా ఆ రాత్రి ఆ కారు ఇతర కారులు ఉన్న హాలులో పెద్ద అగ్ని ప్రమాదం జరిగి ఒక్క లిటిల్ బాస్టర్డ్ తప్ప మిగిలిన అన్ని కార్లు అగ్నికి ఆహుతైపోయాయి. ఆశ్చర్యం ఏంటంటే ఇంత దుర్ఘటన జరిగినా ఆ కారుపై చిన్న మరక కూడా పడలేదు. దాంతో కారు మహత్తు పసిగట్టిన కార్ల ఎగ్జిబిషన్ నిర్వాహకులు లిటిల్ బాస్టర్ని ఒక ట్రక్ పైన ఎక్కించి సాలీనాకు తిరిగి పంపించారు. ట్రాలర్పై కారుడు వేసుకుని వెళ్తుండగా ట్రక్ అదుపు తప్పి ఎవరో నెట్టివేసినట్టుగా డ్రైవర్ రోడ్డుపై పడ్డాడు. సరిగ్గా అదే సమయానికి ట్రాలర్లో గొలుసులతో కట్టివేయబడ్డ లిటిల్ బాస్టర్డ్ గొలుసుల నుండి విడిపడి రోడ్డు మీద పడి ఉన్న డ్రైవర్పై వాలింది. దాంతో ఆ డ్రైవర్ ఆ కారు క్రింద పడి చితికిపోయాడు. హైవే మీద డ్రైవర్ లేకుండానే సంచరించే ఆ కారు చివరిసారిగా హైవే మీద గస్తీ తిరుగుతున్న కాలిఫోర్నియా పోలీసులకి పంతొమ్మిది వందల అరవైలో కనిపించింది. ఆపై లిటిల్ బాస్టర్డ్ ఎవరికీ కనిపించలేదు. లిటిల్ బాస్టర్డ్ శాపగ్రస్తమైన కారు అని కొందరు, దయ్యం పట్టిన కారు అని కొందరు వాదించారు. ఏదేమైనా ఈ ఉదంతం మాత్రం నిజంగా జరిగింది. టుటంఖమన్ సమాధి శాపం.
మమ్మీలు ఉన్న పిరమిడ్లలో ఉండే బంగారం, రత్నాల కోసం ఆశపడి ఆ పిరమిడ్లను త్రవ్వి పిరమిడ్లలో జొరబడ్డ వారికి శాపాలు తగిలి దుర్మరణం పాలవుతారని శాపం ఉన్నది. ఈ శాపం నిజంగా ఫలించినట్లుగా ఆధారాలున్నాయి. ఫారోలు అని పిలువబడే ఈజిప్టు రాజుల పిరమిడ్లని త్రవ్విన పురావస్తు శాస్త్రజ్ఞులు, తవ్వకాలలో పనిచేసిన కార్మికులు అకాల మరణం పొందిన దాఖలాలు అనేకం ఉన్నాయి. టుటం ఖమాన్ అనే ఫారో రాజుగారి సమాధిని త్రవ్విన వారికి మరణం తప్పదు అన్న శాపం ఉన్నది. సమాధి అంటే పిరమిడ్ అని గ్రహించాలి. జార్జి హెర్బర్ట్ అనే ఇంగ్లీష్ జమీందారు ఆర్థిక సాయం చేయగా పంతొమ్మిది వందల తొంభై రెండులో హోవర్డ్ కార్టర్ అనే సాహసికుడు ఈజిప్టు రాజైన టుటాం ఖమాన్ సమాధిని త్రవ్వి అందులోని ప్రవేశించాడు. అతడితో పాటు ఆ సమాధి త్రవ్వకాలలో పాల్గొన్న కూలీలు కూడా సమాధిలోకి వెళ్లారు. అక్కడ ఒక మమ్మీ మరియు అత్యంత విలువైన రత్నాలు, బంగారు ఆభరణాలు కనిపించాయి. ఆ తర్వాత ఎన్నో మానవాతీత సంఘటనలు జరిగాయి. కైరోలో విలాసయాత్ర చేస్తున్న ఇంగ్లీషు జమీందారు జార్జి హుర్బర్ట్కి దోమకాటు వల్ల నిమోనియా వచ్చింది. ఆపై ఆయన రక్తం విషపూరితమయ్యింది. ఒకరోజు అర్ధరాత్రి కైరో నగరంలో దీపాలు ఆరిపోయాయి. అంతా చీకటి. ఆ రాత్రే జార్జ్ హెర్బర్ట్ రక్తం కక్కుకుని చనిపోయాడు. మరునాడు ఉదయం ఆయన పెంపుడు కుక్క హఠాత్తుగా చనిపడిపోయింది. ఇది జరిగిన కొద్ది కాలానికి సమాధిలో ప్రవేశించిన హోవర్డ్ కార్టర్ మరియు అతని కూలీలు కూడా వేరువేరు ప్రమాదాలలో దారుణంగా మరణించారు. టుటం కమాన్ సమాధి పైన ఉన్న ఒక శిలాఫలకం పైన ఒక శాపం వ్రాయబడి ఉన్నది. అదేంటంటే, ఫారో రాజు సమాధిలో ప్రవేశించిన వారి దగ్గరకు మృత్యువు రెక్కలు కట్టుకుని వచ్చి వ్రాలుతుంది. ఆటగాళ్లకి శాపం. అమెరికాలోని ఒక రాక్ మ్యూజిక్ క్లబ్లో సభ్యుడిగా ఉండేవారు తమ ఇరవై ఏడో ఏడు రాగానే మరణిస్తుంటారు. ఇది ఆ క్లబ్కి ఉన్న శాపం. రాబర్ట్ జాన్సన్ అనే ఆఫ్రికా జాతికి చెందిన రాక్ స్టార్ ప్రపంచ ప్రఖ్యాతి చెందినవాడు. ఇతడికి ఇరవై ఏడు రాగానే గిటార్ వాయిస్తూ హఠాత్తుగా మరణించాడు. ఇదే క్లబ్లో సభ్యులైన అనేక మంది రాక్ సంగీత కళాకారులు తమకి ఇరవై ఏడవ ఏడు రాగానే ఏదో ఒక విధంగా మరణించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్రెయిన్ జోన్స్, పంతొమ్మిది వందల డెబ్బైలో జిమీ హెండ్రిక్స్ మరియు జానిస్ జోప్లిన్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జమా మారిసియా తమ ఇరవై ఏడవ ఏడు రాగానే మృతి చెందారు. ఇది యాదృచ్ఛికమా లేక శాపాలు అనేవి నిజంగా ఉన్నాయా? డాబిల్లీ గోట్ శాపం. ఈ సంఘటనలో విలియం బిల్లీ గోట్ తన పెంపుడు మేక మర్ఫీలో కలిసి పంతొమ్మిది వందల నలభై ఐదులో చికాగో కబ్స్ మరియు డెట్రాయిట్ టైగర్స్ మధ్య జరిగిన నాలుగవ గేమ్స్ చూడటానికి వెళ్లాడు. రిగ్లీ ఫీల్డ్లో ఈ మ్యాచ్ జరిగింది. అయితే ఆ తర్వాత విలియంని అతని మేకను బయటికి పంపేశారు. దాంతో ఆగ్రహించిన విలియం తనని బయటికి పంపిన కబ్స్ టీం ఇకపై గెలవరాదని శపించాడు. అప్పటి నుండి కబ్స్ కి దురదృష్టం పట్టింది. ఆనాటి నుండి ఈనాటికి కబ్స్ కి ఛాంపియన్షిప్ రాలేదు. మంత్రగాడి శాపం.
పంతొమ్మిదవ శతాబ్దంలో రష్యాలో రాస్పుటిన్ అనే గొప్ప మాంత్రికుడు ఉండేవాడు. ఆనాడు రష్యాను పాలిస్తున్న రోమనోవా రాజకుటుంబం వారికి ఆనాడు రష్యాను పాలిస్తున్న రోమనోవా రాజకుటుంబం వారికి చెందిన రాజభవనంలోకి ఆ మాంత్రికుడు తన మంత్రశక్తులను ఉపయోగించి ప్రవేశించాడు. ఆ తర్వాత రాజకుటుంబంలోని ఇద్దరు ముగ్గురు స్త్రీలని తన మంత్రశక్తితో వశపరుచుకున్నాడు. అందుకు ఆగ్రహించిన ఆ రాజకుటుంబం వారు రాస్పుటిన్ని చంపించాలని నిర్ణయించారు. ఆ మంత్రవాదిని చంపటానికి నిర్ణయించుకున్నారు. ఆ మంత్రవాదిని చంపటానికి విషం పెట్టి ఒకసారి మేడ మెట్ల మీద నుండి క్రిందికి తోసేసి ఒకసారి తుపాకీతో పలుసార్లు కాల్చి చంపడానికి ప్రయత్నించారు. చివరికి వాళ్ల ప్రయత్నాలు ఫలించి రాస్పుతిన్ తీవ్రంగా గాయపడి మరణ శయ్యపైకి చేరాడు. అతనికి కనీసం మాట్లాడే శక్తి కూడా పోయింది. ఇంకా కొద్ది క్షణాల్లో చనిపోతాడనగా తనని చంపుతున్న రోమనోవా రాజవంశంలోని వారు ఒక్క సంవత్సరంలోగా దుర్మరణం పాలు అవ్వాలని శపించాడు. చివరికి రాస్పుతిన్ మరణించాడు. సరిగ్గా సంవత్సరం ముగిసేలోగా ఆ రాజు కుటుంబాన్ని విప్లవకారులు హత్య చేశారు. సామూహిక హత్యాకాండలో ఆ రోమనోవా రాజు కుటుంబం మొత్తం అంతమైపోయింది. అటవీకుడి శాపం. పద్దెనిమిది వందల నలభైలో అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన విలియం హోరీ ఏదో కారణంగా ప్రభుత్వానికి ఎదురు తిరిగి స్థానిక అమెరికన్ అటవికులను యుద్ధంలో ఓడించి వారి నాయకుడిని అంతం చేశాడు. మరణించబోయే ముందు ఆ నాయకుడు ఇలా శపించాడు: ఈనాటి నుండి ప్రతి ఇరవై ఏళ్లకి ఒక అమెరికా అధ్యక్షుడు మరణిస్తాడు. ఆ నాయకుడి శాపం పద్దెనిమిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల అరవై దాకా నిజమైంది. అదెలాగో పరిశీలిద్దాం. తెగ నాయకుడిని చంపించిన అమెరికా అధ్యక్షుడు పద్దెనిమిది వందల నలభైలో పదవిలోకి వచ్చిన సరిగ్గా ఒక నెలకి నిమోనియా వచ్చి చనిపోయాడు. అబ్రహం లింకన్ పంతొమ్మిది వందల అరవైలో పదవిలోకి వచ్చాడు. పంతొమ్మిది వందల అరవై ఐదులో హత్య చేయబడ్డాడు. జేమ్స్ గ్యారీఫీల్డ్ పద్దెనిమిది వందల ఎనభైలో అమెరికా అధ్యక్షుడయ్యాడు. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో కాల్చి చంపబడ్డాడు. విలియం మెకన్లీ పద్దెనిమిది వందల తొంభై ఆరులో అమెరికా అధ్యక్షుడయ్యాడు. మళ్లీ పంతొమ్మిది వందలలో ఎన్నికలయ్యి పంతొమ్మిది వందల ఒకటిలో కాల్చి చంపబడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవైలో యుఎస్ఏ అధ్యక్షుడిగా ఎన్నికైన వాలెన్ జీ హార్డింగ్ గుండె నొప్పి వచ్చి చనిపోయాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు దాకా నాలుగు సార్లు అమెరికా అధ్యక్షుడిగా పనిచేసిన ఎఫ్డి రూజ్వెల్ట్ పంతొమ్మిది వందల నలభై ఐదులో మెదడులో రక్తస్రావం జరిగి చనిపోయాడు. జాన్ ఎఫ్ కెనడీ పంతొమ్మిది వందల అరవైలో అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయి మూడేళ్ల తర్వాత కాల్చి చంపబడ్డాడు. పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికా ప్రెసిడెంట్గా ఎన్నికైన రోనాల్డ్ రీగన్పై పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హత్యాయత్నం జరిగినా తప్పించుకున్నాడు. అప్పటి నుంచి అమెరికా అధ్యక్షులకు శాపం తొలగిపోయింది అని తెలిసింది. జార్జి బుష్, అతని కుమారుడు క్లింటన్, ప్రస్తుత అధ్యక్షుడు బరాక్ ఒబామాలు క్షేమంగా ఉన్నారు. శాపాలకు నిజంగా శక్తి ఉందా అని ప్రశ్నిస్తే ఉంటుంది అని చెప్పి తీరాలి. అయితే నిర్మలమైన మనసు గల వ్యక్తులు ఎవరిని శపించరు. పిల్లి శాపాలకు ఉట్లు తెగుతాయా అన్న సామెత ఉంది. అంటే మానసిక బలం లేకుండా ఇతరులను శపిస్తే అవి ఫలించవు. శాపం ఏ కారణంగా అయినా రావచ్చు. పాముల్ని అంటే నాగపాముల్ని చంపిన వాళ్ళకి సర్పదోషం లేదా సర్పశాపం తగిలి సంతాన భాగ్యం కలగకుండా పోతుంది. అట్టి పరిస్థితుల్లో నాగప్రతిష్ఠలు చేస్తే నాగశాపం తొలగి సంతాన భాగ్యం కలుగుతుంది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.